శ్రీ గులాబ్ బాబా వారి మహిమలు తెలుసుకుందామా? కుండల్ గాంలోని కాశీనాథ్ పాటిల్ నివాసంలో గులాబ్ పనివానిగా చేరారు. ఒక రోజున ఏం జరిగిందంటే, కాశీనాథ్ పాటిలు పొలానికి వెళ్ళి నాగలితో దున్నటం ప్రారంభించారు. నాగటి కర్రపై గులాబ్ బాబా పాదం మోపగానే బంగారంగా మారింది. ఈ విషయం రహస్యంగానే ఉంచాలని గులాబ్ చెప్పారు. ఆ బంగారం అమ్మగా పాటిల్కు అరవై వేల రూపాయలు వచ్చాయి. ఈ ధనంతో వంద ఎకరాల భూమిని కొన్నాడు. ఒకరోజు గులాబ్ బాబా ఉదయం ఐదు గంటలకే దూడను పాల కోసం వదిలాడు. గులాబ్ చేస్తున్న పనిని పాటిల్ గమనిస్తూనే ఉన్నాడు. ఉదయం ఏడు గంటలకు పాటిల్ ఏమీ ఎరగనట్లు పాలు పితకమని గులాబ్ను ఆదేశించాడు. రోజు రెండు లీటర్ల పాలిచ్చే గేదె ఏడు లీటర్ల పాలిచ్చింది. పాటిల్ ఆశ్చర్యపోయాడు. కొంతకాలానికి దూడ చనిపోయింది. ఆ దూడను పూడ్చిపెట్టమని గులాబ్కు చెప్పి పాటిల్ బయటకు వెళ్ళాడు. పేడకళ్ళు తీస్తున్న గులాబ్ చేతులు చనిపోయిన దూడను తాకాయి. ఆ స్పర్శకు ఆ దూడ తిరిగి ప్రాణం పోసుకుంది. పాటిల్ వచ్చి చనిపోయిన దూడ తిరిగి ఎలా బ్రతికిందో చెప్పాల్సిందిగా పట్టుబట్టడంతో అక్కడి నుండి ఎక్కడికో గులాబ్ వెళ్ళిపోయాడు. పూర్ణ తాపీ నదుల సంగమ ప్రదేశంలో బాబా నీటిపై ట్రాక్టర్ను నడిపించారు. ఆ ట్రాక్టరు నీటిపై నావలా పోతూ ఉంటే వీక్షించిన వేలాది మంది భక్తులు ఆనందంతో ఆశ్చర్యపోయి గులాబ్ బాబా సాక్షాత్తు దైవాంశ సంభూతుడని కొనియాడారు. జన్మాంతర కృతం పాపం వ్యాధి రూపేణ బాధతే తచ్శాంతి ఔషధైర్దానైర్జప హోమసురార్చనై. అంటే జీవుల ప్రారబ్ధం బలీయంగా ఉన్నప్పుడు, ఏదీ సజావుగా జరగనప్పుడు సద్గురువులను ఆశ్రయించడమే ఉత్తమం. సద్గురువులు ఏం చేస్తారంటే వారి తపశ్శక్తి ప్రభావంతో వారిని ఆశ్రయించే వారి దేహగతమైన ప్రకృతి శక్తులను ప్రభావితం చేసి దుసాధ్యమైన వ్యాధులను నివారిస్తారు. పైగా భక్తుల బాధలను సద్గురువులే స్వీకరిస్తారు. ఇలాంటి సంఘటనలు శ్రీ షిరిడీ సాయిబాబా వంటి మహాత్ముల చరిత్రలో గమనించవచ్చు. అదేవిధంగా శ్రీకృష్ణ స్వరూపమైన సిద్ధేశ్వర్ సంత్ శ్రీ గులాబ్ బాబా వారు కూడా తనను ఆశ్రయించిన భక్తుల నయం కాని రోగాలను సైతం తన హస్త స్పర్శ ఆశీస్సుల ప్రభావంతో నివారణ చేసేవారు. భక్తుల పట్ల తనకు ఉన్న వాత్సల్యాన్ని ఆ విధంగా ప్రదర్శించేవారు. భక్తి మార్గంలో కొనసాగేలా చేసేవారు. ఈ ప్రకృతి జడ రూపంలో ఉన్నప్పటికీ దీనికి ఆధారంగా చైతన్య శక్తి అంతర్లీనంగా ఉంటుంది. కళ్లకు కనిపించే విగ్రహం జడ పదార్థంగా, మహాత్ములకు మాత్రం చిన్మయమూర్తిగా దర్శనమిస్తూ ఉంటుంది. శిలలో నుండి చిన్మయత్వాన్ని, జడం నుండి చైతన్యాన్ని ప్రకటితం చేసే శక్తి అవతారమూర్తులకు ఉంటుంది. నాటి మంచాల గ్రామమే నేటి మంత్రాలయం. గ్రామ జాగీరు ఆదాయాలను తీసుకువెళ్లేందుకు శ్రీ మన్రో రాగా జీవ సమాధిలో ఉన్న శ్రీ రాఘవేంద్ర స్వామి వారు ప్రత్యక్షమై ఈ మంచాల గ్రామం నుండి వచ్చే ఆదాయం తనకే చెందుతుందని, ప్రభుత్వం తీసుకోవడానికి వీల్లేదని ఆంగ్ల భాషలో స్పష్టం చేశారు. దీంతో శ్రీ మన్రో అక్కడి నుంచి వెళ్ళిపోయారు. పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరం మార్చి ఏడవ తేదీ శ్రీ పరమహంస యోగానంద లాస్ ఏంజల్స్లో మహాసమాధి చెందారు. మూడు వారాల అనంతరం వారి సమాధిని తెరిచి చూడగా వారి భౌతిక శరీరం సహజ మానవ శరీరంగానే ఉంది. ఎటువంటి దుర్వాసన లేదు. మహాత్ముల శరీరాలు చెడకుండా ఉండటానికి నిదర్శనంగా బర్ఫానంద మహారాజు గారి ఫోటోను బాబావారు ఓసారి సర్దార్ గారికి చూపించారు. శ్రీ బర్ఫానంద్ మహారాజు ఎవరంటే వీరు అమర్ టంక్ వాస్తవ్యులు, ప్రసిద్ధి చెందిన సిద్ధపురుషులు. వీరి వయస్సు రెండు వందల అరవై ఐదు సంవత్సరాలు దాటింది. ఇప్పటికీ జీవించే ఉన్నారు. గులాం బాబాను దర్శనం చేసుకునేందుకు శ్రీ బర్ఫానంద్ మహారాజు రావటంతో బాబావారి భక్తులంతా ఆర్ఘ్య పాద్యాదులతో పూజలు చేసి ఆసనంపై కూర్చోబెట్టారు. కొంతసేపటికి అక్కడికి గులాబ్ బాబా వారు రావటంతో తాను కూర్చున్న ఆసనంపై వారిని కూర్చోబెట్టారు. శ్రీ గులాబ్ బాబా వారికి పాదనమస్కారం చేసి వీరు తండ్రి సమానులని ముకుళిత హస్తాలతో బాబావారి భక్తులకు చెప్పారు శ్రీ బర్ఫానంద్ మహారాజు. ఆ సమయంలో శ్రీ గులాబ్ బాబా వారి వెంట ముంబాయి భక్తుడైన బిర్జూ సేఠ్ కూడా ప్రత్యక్ష సాక్షిగా నిలిచారు. బర్ఫానంద్ మహారాజు వయసు ఎంతో అడగమని బిర్జా సేఠ్ను గులాబ్ బాబా ఆదేశించారు. బిర్జా సేఠ్ అడిగిన వెంటనే తన వయసు రెండు వందల అరవై ఐదు సంవత్సరాలని చెప్పారు. తాను బాల్యంలో ఉండగా శ్రీ గులాబు బాబా వారిని, శ్రీ గజానన్ మహారాజు వారిని దర్శించుకున్నట్లు బర్ఫానంద్ మహారాజు గుర్తు చేశారు. ఈ ఇరువురు భగవంతులే, తనకు దీక్షను కూడా ప్రసాదించారని మహారాజు చెప్పడంతో మిర్జా సేఠ్ ఎంతగానో ఆశ్చర్యపోయాడు. తన బాల్యం నుంచి గులాబ్ బాబా, గజానన్ మహారాజ్ అదే రూపాలతో ఉంటూ తనను అనుగ్రహించారని తెలిపారు.
బర్ఫానంద్ మహారాజు. అంతం లేని భగవానుల వయసు ముందు తన వయసు ఏపాటిది అని మహారాజు వెల్లడించారు. వీరి ముందు ఇంకా తాను బాలుడునే అన్నారు. ఈ సృష్టిలోని ప్రతి అణువు వారి సంతానమే అని బర్ఫానంద్ మహారాజు ఆనంద బాష్పాలు రాల్చారు. కనిపించని కాలాతీతులైన మహర్షులు ఎందరో హిమాలయాల పర్వతాల్లో లోక కళ్యాణం కోసం తపస్సు చేస్తూనే ఉన్నారు. తొమ్మిది వందల సంవత్సరాలు జీవించిన కాలాతీత యోగి ఇటీవల కాలంలో ఉత్తరప్రదేశ్లో సమాధి చెందారు. బర్ఫానంద్ మహారాజును ఇంకా సజీవంగానే చూస్తూ ఉన్నాం. అమర్కంటక్లో బర్ఫానంద్ మహారాజు వారి ఆశ్రమం ఉంది. ఇది నర్మదా నది జన్మస్థలం. శ్రీ గులాబ్ బాబా వారు చెప్పిన సూక్తులు తెలుసుకుందామా? నన్ను నీవు ఏ రూపంలో ధ్యానిస్తే నేను ఆ రూపంలోనే నిన్ను అనుగ్రహిస్తాను. నీవు నాకేమీ ఖర్చు పెట్టవద్దు. నన్ను మనసారా ధ్యానించు. నా దర్బారు ఎల్లవేళలా తెరిచే ఉంటుంది. నాకు అందరూ సమానమే. దరిద్రులు కోటేశ్వరులు అనే భేదమే లేదు. ఆశలు అనే సర్పాలను దూరంగా వెళ్ళగొట్టు. జన్మించేటప్పుడు ఏమీ తీసుకుని రాలేదు, అలాగే మరణించేటప్పుడు ఏమీ తీసుకుని పోలేవు. దైవము కంటే జన్మనిచ్చిన తల్లిదండ్రులే మిన్న. తల్లిదండ్రులకు సేవ చేసేవారిపైనే నా కటాక్షం ఉంటుంది. ఎవరికి కీడు తలపెట్టొద్దు, మేలు చేయి. కీడు చేసిన వారికి మేలు చేసేవాడు నాకు అత్యంత ప్రియుడు. ఇదే సంతుల గుణము. నీవు ప్రేమమూర్తివి కావాలి, అందరినీ ప్రేమించాలి. ప్రేమతత్వంలో ద్వేషానికి చోటు ఉండదు. ఆకలితో ఉన్న జీవులన్నీ ఆహారం కోసం అన్వేషిస్తాయి. అందుకే నీవు తినబోయే ముందు ఒక ముద్దైనా బయట విడిచిరా. నేను నీవు ఒకటే అన్న జ్ఞానము కలిగిన నాడు సాటి వారిని ఎలా ద్వేషిస్తారు? ధర్మబద్ధులైనటువంటి వారికి దైవానుగ్రహము పుష్కలంగా లభిస్తుంది. మితంగా భుజించు, మితంగా మాట్లాడు. మౌనమే గురుసేవ, అదే నీవిచ్చే గురు కానుక. భగవంతుడు ఎప్పుడూ మౌనంగానే ఉంటాడు. ఆయన మౌనంగానే పనిచేస్తూ ఉంటాడు. నామ జపము, నామ సంకీర్తనమే సాధనా సోపనాలు. ఈ కలియుగంలో ఈ సాధనకు మించిన ఉత్తమ సాధన లేదు. ఆకలితో ఉన్నవానికి అన్నము, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇవ్వు. లేదు అనకు, లేదా ఎవరితోనైనా ఇప్పించు. ఏ వస్తువునైనా ధనంతో కొనవచ్చు, కానీ ఎంత డబ్బు ఇచ్చినా ఎదుటివారి ప్రేమను కొనలేము.
కనపడని భగవంతుడే సత్యం, కనపడేదంతా మిథ్య. హరిభజన చేస్తే పాపాలన్నీ హరించుకుపోతాయి. మనకు ఏమి కావాలో భగవంతునికి తెలుసు. నీవు వాటి కొరకు ఆరాటపడినా లాభం లేదు. మనకు ఏది మేలో ఆయన సమకూరుస్తాడు. ఎక్కడకు పరుగులు తీయవద్దు. నీలోనే భగవంతుడు ఉన్నాడు. సాధన చేస్తే నీకే అనుభవం అవుతుంది. విన్నారా శ్రీ గులాబ్ బాబా వారు చెప్పిన ఆణిముత్యాలు? మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.